Sirpur నియోజక ప్రజలందరూ కూడా ఈరోజు జై భీమ్ చెప్తున్నాను మిత్రులారా, అందరికీ నమస్కారాలు. చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉన్నది మా బెంగాలీ సోదరుల విషయానికి. ఎంత బాధ అనిపిస్తుందంటే గుండెలు బరువెక్కుతున్నాయి. బెంగాలీ సోదరులు ఈ నియోజకవర్గంలో అనేకులు పాపం ఉన్నారు. వాళ్లకు జరుగుతున్న అన్యాయాలు ఈరోజు గత పాలకులు కూడా పట్టించుకోలేదు. నేడు కూడా వాళ్ళ భవిష్యత్ అనేది చాలా ప్రమాదకరంగా అనిపిస్తూ ఉన్నది. వాళ్ళ భవిష్యత్తు చాలా దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మా బెంగాలీ సోదరులు మరి అనేక మంది ఈరోజు డిఎడ్ బిఎడ్ చేసి ఉన్నప్పుడు కూడా వాళ్ళకు ఎలాంటి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా ఈరోజు ఈరోజు లేకపోయింది. అదేవిధంగా వాళ్ళకు నామశూద్రగా వాళ్ళు ఈరోజు బెంగాలీ సోదరులు ఈరోజు పిలువబడుతున్నారు. వాళ్ళకు ఎస్సీ సర్టిఫికేట్ అనేది ఈ లేదు. కాబట్టి గత పోయిన ఎన్నికలలో బీజేపీకి వాళ్ళంతా కూడా గంపగుత్తగా మా బెంగాలీ సమాజం, మా బడుగు బలహీన వర్గాలైనటువంటి మా సోదరులు ఈరోజు ఏ పార్టీకి ఓట్లు వేయకుండా నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నమ్ముకున్న నాయకుని కోసం, తమకు న్యాయం చేస్తాడేమో ఉద్దేశంతో అనేకులు వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయమని అడిగినా కూడా ఏ ఒక్క పార్టీకి కూడా వాళ్ళు వేయలేదు. అటు బీఎస్పీకి కానీ అంతగా వాళ్ళు ఓట్లు వేయలేదు. అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నాడో ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి కూడా వాళ్ళు ఓట్లు వేయలేదు. కేవలము పాల్వాయి హరీష్ బాబు గారికి నిజంగా బీజేపీ సోదరుల వాళ్ళు చేసినటువంటి మేలును హరీష్ బాబు గారు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ ఎన్నికలలో బెంగాలీ సమాజమే, ఆ సోదరులే మరి ఆయనకు కీలకంగా వాళ్ళు తయారైనరు. వాళ్ళు గెలిపించే కారకులుగా ఈరోజు మా బెంగాలీ సోదరులు వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళంతా కూడా నమ్ముకున్నారు, ఎమ్మెల్యే హరీష్ బాబుని నమ్ముకున్నారు. ఎందుకంటే మా కోసము న్యాయం చేస్తాడు, మా మాకు ఆయన ఎస్సీ సర్టిఫికేటు ఇస్తాడు, మా బాగోగులు చూస్తాడు అనే ఉద్దేశంతో ఎవరెన్ని ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా పాపం వాళ్ళంతా కూడా త్యాగం చేసిండ్రు. పాల్వాయి హరీష్ బాబు గారికి త్యాగం చేసి గంపగుత్త ఓట్లు కూడా ఈరోజు బీజేపీకి వాళ్ళు ఓట్లు వేసిండ్రు. వాళ్ళు ఎంత త్యాగం చేశారు. ఎల్ల ఇదే ఎన్నికలలో గౌరవనీయులు ఎమ్మెల్యే పాల్వాయి గారు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మీకు ఎస్సీ సర్టిఫికేట్ను నేను ఇచ్చే తీరుతా, ఎందుకంటే మీరు బీజేపీకి గంపగుత్త ఓట్లు వేయండి, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు, ఒక చట్టం చేసైనా సరే నన్ను నమ్మండి, నేను మాత్రము అందరిలాగా కాదు, నేను ఒక చదువుకున్నోన్ని, నేను ఒక డాక్టర్ని, అని వాళ్ళకందరూ కూడా చెప్పడం జరిగింది, హామీ హామీ ఇచ్చడం జరిగింది. ఇప్పుడు మా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏమనంటే వాళ్ళంతా కూడా మా వర్గాలు, మా పేద వర్గాల వాళ్ళంతా కూడా వాళ్ళని ఖచ్చితంగా మీరు ఎస్సీ సర్టిఫికేటు ఎందుకు వాళ్ళకి ఇంకా ఇవ్వలేకపోతున్నారు అనేది చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని నమ్ముకున్నారు, మిమ్మల్ని నమ్ముకొని మీకు త్యాగం చేశారు ఆ ఓట్లు. ఎందుకు మొన్న నాలుగు వేల మందికి నేను ఎస్పీఎంలో ఉపాధి కల్పిస్తా అని చెప్పేసి ఆ బెంగాలీ సోదరుల దగ్గర పోయి చప్పట్లు కొట్టించుకున్నారు పాల్వాయి హరీష్ గారు. ఎందుకు మరి మా బెంగాలీ సోదరులకు, మా పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి మా బెంగాలీ సోదరులకు ఎందుకు నువ్వు ఎస్పీఎంలో ఉపాధి కల్పిస్తలేవు అని చెప్పేసి ఈరోజు వాళ్ళ గొంతుకగా, ఆ పేద వర్గాల గొంతుకగా నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు ఎందుకు వాళ్ళకి న్యాయం చేయట్లేదు? ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే పాల్వాయి హరీష్ బాబు గారు దీక్షలు చేసి త్యాగం చేసిండు, న్యాయం చేసిండు అని అంటున్నారు కదా. సరే సార్, చాలా బాగా చెప్పి చాలా బాగా మాట్లాడుతున్నారు. నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తా, మీరు ఒక ఇద్దరి మీదనో ఎవరినో కేసు చేయడానికి నేను పోరాటం చేసి నేను ధర్మదీక్ష చేస్తున్నానని చెప్పి నాది త్యాగం అని నువ్వు అంటున్నావు కదా. నిన్ను గెలిపించడానికి, నమ్ముకున్న నాయకుడిని గెలిపి గెలిపించడానికి పగలు రాత్రులు కష్టపడి ఆ ఈస్గాంలో కావచ్చు, రవీంద్రనగర్లో కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా గడప గడపన తిరిగి మా బెంగాలీ సోదరులు నీకోసము పగలనగా రాత్రనగా కష్టపడి నిన్ను గెలిపిస్తే మాకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు బెంగాలీ సోదరులు గంప గుత్తగా వాళ్ళకి ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎవరు ఎంతమంది వచ్చినా, ఏ పార్టీలు వచ్చినా ఆ పార్టీలకు వాటి ఓట్లు లేకుండా మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని గెలిపిస్తే వా వాళ్ళ కొడుకులకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి గంప గుత్త ఓట్లేసిన వాళ్ళు వాళ్ళది త్యాగం కాదా? వాళ్ళ త్యాగం కాదా అని ఈరోజు ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. గుండెలు బరువెక్కుతున్నాయి. ఎందుకు బెంగాలీ సమాజం కోసం మీరు పార్లమెంట్లో మరి మీ ఎంపీ గారు నగేష్ గారు ఉన్నారు, ఎందుకు వాళ్ళ మీద మాట్లాడలేకపోతున్నారు? మీరు చట్టసభలో ఎందుకు మా బెంగాలీ సోదరుల కోసం మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళకు న్యాయం చేయలేకపోతున్నారు? మా బెంగాలీ సోదరులకు మీరు ఎందుకు ఉపాధిని కల్పించలేకపోతున్నారు? మరి ఈ రోజు కనుక మీరు ఇట్లా చేస్తే మరి మీరు కూడా గత పాలకుల్లాగా మీరు ఇదే ఈ రకంగానే వ్యవహరిస్తే ఆయనకు మీకు తేడా లేదు. మీరు ఒక చదువుకున్నారు, మీరు ఒక విఘ్నత కలిగిన వాళ్ళు, మీరు ఒక డాక్టర్ చదివిన వాళ్ళు, వాళ్ళకంటే గొప్పగా మీకు తెలివి ఉన్నది. మన ఆ తెలివిని మీరు ఉపయోగించుకొని ఎందుకు మా బెంగాలీ సోదరులకు ఈరోజు న్యాయం చేయలేకపోతున్నారు అని చెప్పేసి ఈరోజు ఈ నియోజకవర్గ బిడ్డగా, పేద వర్గాల ప్రతినిధిగా నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్లకు మొట్టమొదట న్యాయం చేయండి. ఈరోజు వాళ్లకు నాలుగు వేల మందికి ఈరోజు ఉపాధి కల్పించకపోతే, వాళ్ళకు ఉపాధి ఎస్పీఎంలో కల్పించకపోతే రేపు మీ మీద విశ్వసనీయత కోల్పోతారు మా బెంగాలీ సోదరులు. వచ్చే ఎన్నికలలో మీ మీ మీరు ఓట్లు వేసే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే మీరు వాళ్ళకు చేయలేరు. మీరు వాళ్ళకి ఏదైనా చేస్తే వాళ్ళు మీకు మళ్ళీ మీకు ఓట్లు వేస్తారు. కానీ మీరు వాళ్ళకి చేయకుండా, ఆ వర్గాలకు, ఆ బెంగాలీ సమాజానికి మీరు ఉపాధి కల్పించకుండా, వాళ్ళకు అభివృద్ధి చేయకుండా, ఎస్సీ సర్టిఫికేట్ వాళ్ళకి ఇవ్వకుండా ఈ రకంగానే మీరు చేస్తే వచ్చే ఎన్నికలలో వాళ్ళు ఏ- వాళ్ళు ఎందుకు మీకు ఓట్లేస్తారు? ఓట్లేస్తే ప్రసక్తే లేదన్నా. మీరు ఏదైనా చేయదలుచుకుంటే ఆ బెంగాలీ మా బెంగాలీ సోదరులకు, మా బడుగు బలహీన వర్గాల మా బెంగాలీ సమాజానికి మీరు న్యాయం చేయాల్సిందిగా నేను సవినీతంగా సవినయంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. జై భీమ్.